సంధ్య, లంచ్కి Yummyగా ఏమైనా చేయవా?
ఒక హెల్దీ అండ్ ఈజీ రెసిపీ మిల్లెట్స్తో అనమాట. కొర్రలతో కిచిడి చేస్తున్నానండి. మిల్లెట్స్ ఏదైనా సరే 12 to 13 hours నానబెట్టాలి. That మన కిచిడి క్రీమీగా రావాలి కాబట్టి ఖచ్చితంగా నానబెట్టాలన్నమాట. నానబెట్టిన కొర్రలు ఒక కప్పు అయితే హాఫ్ కప్పు పెసరపప్పు, ఎర్రకందిపప్పు రెండు కలిపి హాఫ్ కప్. అవి దోరగా వేయించుకొని అందులోకి మీకు నచ్చిన కూరగాయలండి. నేను ఈరోజు మునగాకు వేసాను, బీన్స్ వేసాను, పొటాటోస్ వేసాను. అలాగే అందులో ఒక ఇలాచి, 2 లవంగాలు, చిన్న చెక్క కొంచెం దంచుకొని వేసి కుక్కర్ పెట్టేశాను అనమాట. ఉడికించిన తర్వాత ఇలా అయ్యిందండి అంతా కూడా. ఇందులో పసుపు వేయలేదు, నా స్టవ్ అంతా పాడవుతుందని. ఇప్పుడు పసుపు వేసుకొని తాలింపు పెట్టుకోవడమే. ఖచ్చితంగా నెయ్యి కానీ బటర్ కానీ ఉండాలి. అలాగే కొంచెం నూనె, కొంచెం కాగితే తాలింపు వేసుకుందాం. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, తురుముకున్న వెల్లుల్లి, అలాగే తురుముకున్న అల్లం, కొంచెం పసుపు, కొంచెం అలా వేగాలి. కొన్ని పెప్పర్ కార్న్స్, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ ఉల్లిపాయ, ఇంగువ, పోపుకు సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ సాంబార్ పొడి అండి, నేను ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి. అలాగే మనకి రైస్కి సరిపడినంత కారం, చిన్నగా చాప్ చేసిన ఒక టమాటో, అలాగే మనం ఉడికించుకున్నదంతా కూడా వేసేద్దాం. కిచడికి సరిపడా వాటర్. ఒక్కసారి అంతా కలిపి ఇలా ఉడికించుకుందాం. ఎక్కడైనా మీకు అన్నం ముద్దలు కట్టినట్టు అనిపిస్తే ఇలా మ్యాష్ చేసుకోవాలి. నీట్గా క్రీమీగా రావాలన్నమాట. చూస్తే చూడండి సాంబార్ రైస్లా ఉంది కదా. ఒక 2 నిమిషాలు వీటితో పాటు ఉడికిస్తే అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మేము నెయ్యి అయితే అస్సలు ఫీల్ అవ్వం తినడానికి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. దీంట్లోకి నచ్చినన్ని జీడిపప్పులు. లాస్ట్లో స్టవ్ దింపాక నిమ్మకాయ పిండుకుందాం. మిల్లెట్స్ మీరు అలవాటు చేసుకోవాలి, మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలంటే ఇది ఒక మంచి పద్ధతి. ఇంకా చెప్తానండి, ఎందుకంటే జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు ఇవన్నీ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అది మన ఉద్యోగాలు చేసుకుంటూ చేయాలంటే కష్టం. మీకు నచ్చినంత హ్యాపీగా తినొచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కూడా చెప్పండి. దాంతోపాటు చికెన్, ఉల్లిపాయల మీద కొంచెం సాల్ట్, కొంచెం కారం. Yummy yummy కొర్రల కిచిడియో సాంబార్ రైస్ ఏదో ఒకటి, పేరు ఏదైతే ఏంటి కానీ టేస్ట్ అద్భుత.